మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల అరవై. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ సిక్స్ అవుతుండగా వసు నిద్రలో అటు ఇటు కదులుతూ ఉంటుంది. తనకి అభి తనని తీసుకుని వెళ్ళడం, తనని బెదిరించడం, వసు అభిని టార్చర్ చేయడం ప్రతిదీ వసుధారకి నిద్రలో గుర్తుకు వస్తూ ఉంటుంది. నిద్రలోనే తన కనురెప్పలు అటు ఇటు కదులుతూ ఉంటాయి. విరాస్ రావడం, తనని సేవ్ చేయడం, అభిని కొట్టడం గుర్తుకు రాగానే వసు టక్కున కళ్ళు తెరిచి ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఇంకా తన గుండె వేగంగా కొట్టుకోవడం గమనించి గట్టిగా కళ్ళు మూసుకుని తన హృదయంపై చేతిని వేసుకుని తన టెన్షన్ తగ్గించుకుంటుంది. కొంత సమయం తర్వాత వసుధార నెమ్మదిగా కళ్ళు తెరిచి అటు ఇటు చూడగా అది తన ప్యాలెస్ అని అర్థం అవుతుంటే వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. బెడ్పై విరాస్ పడుకుని ఉండటం చూడగానే అప్పటి వరకు పడిన టెన్షన్ మొత్తం ఒక్కసారిగా పోగా వసుధార పెదవులపైన చిరునవ్వు వస్తుంది. వెంటనే ఎదురుగా ఉన్న క్లాక్ వైపు చూడగానే టైము సిక్స్ చూపిస్తూ ఉండటం చూసి, అంటే నైటే ముంబైకి వచ్చేసామా అని వసు మనసులో అనుకుంటూ విరాస్ వైపుకి తిరిగి తన రెండు మోకాళ్లపైన రెండు చేతులని పెట్టుకుని దానిపై తలని ఆనించి విరాస్ని చూస్తూ ఉంటుంది. వాడు నన్ను తీసుకుని వెళ్ళి ఇరవై నాలుగు గంటలు అవ్వకుండానే నన్ను కనిపెట్టావు కదా బావా, పైగా తిరిగి ముంబైకి కూడా తీసుకుని వచ్చేసావు. నీపై ఉన్న నమ్మకంతోనే నేను చాలా ధైర్యంగా ఆ అభిని ఎదుర్కోగలిగాను. ఒకప్పటి వసుని అయితే నిజంగా చాలా ఏడ్చేదాన్నేమో, కానీ నువ్వు వస్తావన్న నమ్మకంతో నేను చాలా ధైర్యంగా ఉన్నాను బావా అని వసు అనుకుంటూ విరాస్ వైపు రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతుంది. విరాస్కి ముందు రోజు నైటు నిద్ర లేకపోవడం వలన తను చాలా డీప్ స్లీప్లో ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత వసు నెమ్మదిగా ముందుకు జరిగి విరాస్ పైనున్న బ్లాంకెట్ తీసి పూర్తిగా తన బాడీ మొత్తం విరాస్పై ఉంచి విరాస్ హృదయంపై కొన్ని క్షణాలు తలపెట్టి కళ్ళు మూసుకుంటుంది. విరాస్ గుండె చప్పుడు తనకి ఒక మ్యూజిక్ లాగా వినిపిస్తుంటే అలాగే కొన్ని క్షణాలు గుండె చప్పుడు వింటూ ఉంటుంది. తర్వాత తల పైకెత్తి విరాస్ ఫేస్ వైపు చూస్తుంది. కానీ విరాస్లో ఎటువంటి అలికిడి ఉండదు.
అరే నేను లేచి ఎంత టైం అవుతుంది, ఇంకా ఈ టైగర్ లేవకుండా ఇలాగే పడుకున్నాడేంటి? చీమ చిటుక్కుమన్నా అయ్యగారికి వెంటనే తెలిసిపోతుంది కదా. ఈరోజేంటి నేను అంత కంగారుగా పైకి లేచినా కూడా శ్రీవారు లేవకుండా ఇంకా గాఢ నిద్రలో ఉన్నారు అని వసు అనుకుంటూ విరాస్ తలలో తన చేతిని పెట్టి అటు ఇటు కదుపుతూ ఉంటుంది. కానీ విరాస్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఎంత క్యూట్గా ఉంటావో తెలుసా బావా, నిద్రలో అయితే అస్సలు చెప్పక్కర్లేదు. ఏమీ తెలియని అమాయకుడిలాగా ఎలా పడుకున్నాడో చూసిన ఏ అమ్మాయి అయినా ఈ అమాయకపు ముఖాన్ని చూడగానే ఇట్టే పడిపోతుంది. బయటకు వెళ్తే చాలు అందరి కళ్ళు ఈయనగారిపైనే ఉంటాయి. దానికి తగ్గట్టు యాటిట్యూడ్ ఒకటి, దానికే కదా నేను పడిపోయింది అని వసు పైకే మాట్లాడుతూ చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. అయినా కూడా విరాస్ డీప్ స్లీప్లో ఉండటం వలన వసు మాటలు తన చెవిన చేరవు. వసు విరాస్పై పడుకుని తన కాళ్ళని పైకి పెట్టి అటు ఇటు ఊపుతూ విరాస్ హెయిర్ మొత్తం తన రెండు చేతులతో చెరుపుతూ విజ్జు అని పిలుస్తుంది. అయినా కూడా విరాస్ నుండి రెస్పాన్స్ ఉండదు. విరాస్ లేవకపోయేసరికి వసు విరాస్ వైపు చూస్తూ, అబ్బాయి ఇంత మొద్దు నిద్రేంటి ఈయన గారికి? అరే నిన్నంతా నేను పక్కన లేను, మార్నింగ్ లేచి నాతో మాట్లాడాలని అనుకోవాలి కదా. అబ్బే అలాంటివి ఎందుకుంటాయి, ఎంత ప్రశాంతంగా పడుకున్నాడు. పైగా నేను లేచి ఎప్పటి నుండో లొడలొడ మాట్లాడుతున్నా కూడా కనీసం తనకి పట్టనట్టు ఎలా పడుకున్నాడో అని వసు విరాస్ని తిట్టుకుంటూ విరాస్ చెవి దగ్గరికి వెళ్ళి బావా అని గట్టిగా పిలుస్తుంది. విరాస్ నిద్రలోనే చిన్నగా కదులుతూ వసు ఫేస్ని తన చేతితో పక్కకి తొయ్యగానే వసు ఒక క్షణం షాక్ అయినా వెంటనే కోపంగా విరాస్ వైపు చూస్తూ, ఎంత ధైర్యం, నన్నే పక్కకు తోసేస్తాడా, చెప్తా నీ పని అని వసు ఇంకా గట్టిగా బావా అని గట్టిగా పిలిచేసరికి విరాస్ నెమ్మదిగా కళ్ళు తెరిచి వసు వైపు చూస్తూ, గుడ్ మార్నింగ్ రా, మార్నింగే స్టార్ట్ చేసావా అని అంటూ వసు చుట్టూ తన రెండు చేతులను బిగించి వసు తలని తన గుండెలకి హత్తుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఇంత కష్టపడి నేను లేపింది గుడ్ మార్నింగ్ కోసమా? అవసరం లేదు నీ గుడ్ మార్నింగ్ అని వసు తలపైకెత్తి విరాస్ వైపు చూస్తూ అంటుంటే విరాస్ ఏమీ మాట్లాడకుండా అలాగే పడుకుని ఉండటం చూసి వసుకి చాలా కోపం వస్తుంది. అరే భార్య పొద్దున్నే ఎంతో ప్రేమతో లేచి పిలుస్తుంటే లేవకుండా మళ్ళీ ఎలా పడుకున్నాడో అని విరాస్ ఫేస్ వైపు కొన్ని క్షణాలు చూసి, నీ నిద్రమత్తు ఎలా వదిలించాలో నాకు తెలియదా బావా, ఇప్పుడే నిద్రమత్తు దెబ్బకి వదిలిపోతుంది చూడు అని వసు నెమ్మదిగా పైకి జరిగి తన ఫేస్ని విరాస్ ఫేస్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఒక క్షణం విరాస్ వైపు చూసి విరాస్ కింది పెదవిని తన మునిపంటితో కొరకగానే విరాస్ ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి వసు వైపు చూస్తాడు. వసు విరాస్ వైపు చూస్తూ నవ్వుతూ కళ్ళెగరేస్తూ అయ్యగారికి ఇప్పుడు నిద్రమత్తు వదిలిందా అని అంటుంటే, రాక్షసి ఇంత గట్టిగా కొరికావేంటి అని విరాస్ తన వేలితో తన పెదవిని చూసుకోగానే పెదవి అంచున చివరగా బ్లడ్ రావడం గమనించి, కొంపతీసి నువ్వు నిజంగా రాక్షస జాతికి చెందిన దానివి కాదు కదా, మార్నింగ్ మార్నింగే బ్లడ్ టేస్ట్ చూస్తున్నావు అని విరాస్ తన పెదవిని తుడుచుకుంటూ అంటుంటే, వాట్, నేను రాక్షస జాతికి చెందిన దాన్నా, పోనీలే అని చిన్నగా కొరికితే నన్ను అంత మాట అంటావా అని వసు కోపంగా విరాస్ వైపు చూస్తూ అంటుంటే, లేకపోతే ఇలా తయారయ్యావేంటి, అమ్మో నీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి అని విరాస్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, బావా అని అలిగినట్టు అంటుంది వసుధార. సరే చెప్పు, మార్నింగ్ నుండి నా చెవి దగ్గర ఒకటే అరుస్తూనే ఉన్నావు, ఏంటి మేడం గారికి ఈరోజు ఇంత త్వరగా మెలకువ వచ్చింది అని విరాస్ వసుని పైకి లాక్కుంటూ అంటుంటే, నేను రాను, ఇప్పటి వరకు నన్ను తిట్టి ఇప్పుడు దగ్గరికి తీసుకుంటే నేనెందుకు వస్తాను, నేను అలిగాను అని వసు తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. అమ్మయ్య, అయితే ఒక పని చెయ్యి, నీ అలక తీరిన తర్వాత అప్పుడు నన్ను నిద్రలేపు, ఇప్పుడైతే నేను ప్రశాంతంగా పడుకోవచ్చు కదా అని విరాస్ వసు చుట్టూ తన చేతులను తీసి రెండు చేతులని తల వెనుకగా పెట్టుకుని కళ్ళు మూసుకోగానే వసుకి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. బావా అని గట్టిగా అరిచేసరికి విరాస్ మనసులో నవ్వుకుంటూ, రాక్షసి ఈ అల్లరి లేకే కదా నిన్నంతా మనిషిని మనిషిగానే లేను, మార్నింగ్ నీ అల్లరితో మాత్రమే నా డే అనేది స్టార్ట్ అవ్వాలి అని విరాస్ మనసులో అనుకుంటూ కళ్ళు తెరిచి వసు వైపు చూస్తూ, అప్పుడే నీ అలక తీరిపోయిందా అని విరాస్ అల్లరిగా అంటుంటే, పో బావా, నన్ను ఏడిపించడం నీకు బాగా అలవాటైపోయింది, నా అలక గొడవ పక్కన పెట్టు, నువ్విలా నాకు దూరంగా ఉంటే మన లిటిల్ ప్రిన్సెస్ ఎప్పుడొస్తుంది అని వసు చిన్నగా అంటుంటే, ఇప్పుడు మేడం గారికి లిటిల్ ప్రిన్సెస్ ఎందుకు గుర్తొచ్చిందో అని విరాస్ వసుని బెడ్పై పడుకోబెట్టి పక్కకు తిరిగి వసు వైపు చూస్తూ అంటుంటే, ఎందుకంటే నా బావకి లిటిల్ ప్రిన్సెస్ అంటే చాలా ఇష్టం కాబట్టి అందుకే అని వసు అనగానే విరాస్ చిన్నగా నవ్వుతూ వసు బుగ్గపై చేతిని వేసి, వసు మన మధ్య మూడో వ్యక్తి రావాలని ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు జరుగుతుంది, నువ్వు నేను అనుకున్నంత మాత్రాన వెంట వెంటనే జరగదు, అయినా నా లైఫ్లో ఆల్రెడీ ఒక లిటిల్ ప్రిన్సెస్ ఉంది. ఇంకొక లిటిల్ ప్రిన్సెస్ వచ్చే వరకు ఈ లిటిల్ ప్రిన్సెస్ అల్లరి సరిపోతుంది నాకు అని విరాజ్ వసు నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని అంటుంటే విరాజ్ మాటలకి వసు సంతోషంగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ వసుకి దూరం జరిగి, చూడు ఎక్కువ దీని గురించి ఆలోచించకు, తప్పకుండా మన లైఫ్లోకి మన క్యూట్ ప్రిన్సెస్ వస్తుంది అని విరాజ్ అనగానే, ఎప్పుడు బావా తను రావాలంటే నువ్వు నాకు దగ్గర అవ్వాలి కదా, అప్పుడెప్పుడు షిప్లో ఉన్నప్పుడు మన ఫస్ట్ నైట్ జరిగింది, నెక్స్ట్ డే ఒకరోజు కలిసాము అంతే, అక్కడి నుండి క్లైమేట్ చేంజ్ అని నా హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవ్వడం చాలు, ఎక్కడ నువ్వు నాకు దగ్గరైతే మళ్ళీ నా హెల్త్ డిస్టర్బ్ అవుతుందేమోనని దూరంగా ఉన్నావు. సర్లే అమెరికాకు వచ్చిన తర్వాతైనా దగ్గరవుతామని అనుకుంటే అమెరికా వెళ్ళిన నెక్స్ట్ డే ఏదో ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయావు. ఇంకా ఆ నెక్స్ట్ ఫైవ్ డేస్ దేవన్నయ్య నువ్వు బిజీగా ఉన్నారు, ఇంటికి ఏ టైంలో వచ్చేవాడివో కూడా తెలీదు, అడిగితే ఆఫీసు చిన్న ఇష్యూ అని చెప్పావు, ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆగిపోయాను. ఇంకా కంపెనీ ఇష్యూ క్లియర్ అయిన తర్వాత ఒక రోజు అనుకుంటా మనం దగ్గరయ్యాము, ఇంకా అంతే. నెక్స్ట్ డే నాకు పీరియడ్స్ వచ్చేసాయి, మళ్ళీ ఇండియాకి రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ గురించి ఆఫీస్లో బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ అని చెప్పి వన్ వీక్ ఆఫీస్ వర్క్తో బిజీ అయిపోయావు. నెక్స్ట్ వన్ వీక్ మనం బంగ్లాకి వెళ్ళడం, అక్కడ ప్రియ వాళ్ళ మ్యారేజ్ హడావిడి, ఇంకా మొన్న నైట్ అనుకుంటా ఒకసారి దగ్గరయ్యాము అంతే. నీకు నాకు పెళ్లి జరిగిన దగ్గర నుండి మనం కలిసింది ఫోర్ టైమ్స్ మాత్రమే. ఇలా ఉంటే ఇంకా లిటిల్ ప్రిన్సెస్ ఎప్పుడొస్తుంది చెప్పు. ఇంకొక వన్ వీక్ ఆగితే మళ్ళీ నాకు పీరియడ్స్ వచ్చేస్తాయి. ఎందుకు బావా నీకు నాకు మధ్య ఇంత గ్యాప్ వస్తుంది? నాకు అస్సలు నచ్చడం లేదు. నిన్న అభి నన్ను కిడ్నాప్ చేసినప్పుడు ఎంత భయం వేసిందో తెలుసా? నిజంగా వాడు నన్ను ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిపోతాడేమో అని అనిపించింది. నీపై నమ్మకం ఉన్నా కూడా ఎంతైనా ఆడపిల్లని కదా. ఆ టైంలో నా మనసు ఎన్ని విధాలుగా ఆలోచించిందో నీకు తెలుసా? పెళ్ళైనా కూడా ఎందుకో మన మధ్య దూరం ఎక్కువగానే వస్తుంది అని విరాస్తో అంటుంది. వసు మాటలకి విరాజ్ అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోయేసరికి బావా అని వసు పిలిచేసరికి, రాక్షసి ఇంత కరెక్ట్గా అలా ఎలా గుర్తుపెట్టుకున్నావు? అరే ఎన్నిసార్లు కలిసాము కూడా గుర్తుపెట్టుకుంటారా అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, నేను బాధపడుతుంటే నీకు నవ్వొస్తుందా అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ స్ట్రైట్గా పడుకుని వసుని తనపై పడుకోబెట్టుకుని వసు హెయిర్ని తన చెవి వెనుకగా పెడుతూ, వసు ఇందాక నువ్వు చెప్పావు కదా మన మధ్య చాలా గ్యాప్ వస్తుంది అని, నిజమే. మనం ఇండోనేషియా వెళ్ళిన తర్వాత ఫస్ట్ త్రీ డేస్ బాగున్నావు, తర్వాత ఫీవర్ వచ్చింది. ఆ టైంలో ఎవరైనా మీట్ అవుతారా?
ఇంకా అమెరికాకి వచ్చిన తర్వాత అంటావా, అమెరికా వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నేను అభిని కలవడానికి వెళ్ళాను. తర్వాత కంపెనీలో ఇష్యూ అని చెప్పింది అబద్ధం. దేవ్ వైఫ్ నవ్య తెలుసు కదా, తను చిన్న ప్రాబ్లంలో ఉండటం వల్ల నేను దేవ్ ఆ ఫైవ్ డేస్ కూడా చాలా బిజీగా ఉన్నాం. నవ్యని ఎవరో ట్రాప్ చేసి తనకి చాలా రాంగ్గా మెసేజెస్ చేయడం, తనతో చాలా చీప్గా మాట్లాడడం చేశాడు. వాడెవడో కనిపెట్టాలని నేను దేవ్ ఆ five days day and night వాడి కోసం వెతుకుతూనే ఉన్నాం. వాడొక పెద్ద హ్యాకర్, అందుకే ఎప్పటికప్పుడు వాడి లొకేషన్ చేంజ్ చేసేస్తూ ఉండేవాడు. దానివల్లే వాడిని పట్టుకోవడం కొంచెం లేట్ అయింది. అందువల్లే ఆ ఫైవ్ డేస్ నేను కరెక్ట్ టైంకి ఇంటికి వచ్చేవాడిని కాదురా. చివరికి వాడి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వాడికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ అనేది ఇచ్చాను. అందుకే ఆ ఫైవ్ డేస్ ఇంటికి సరిగ్గా రాలేకపోయాను అని విరాస్ చెప్పగానే వసు ఆశ్చర్యంగా విరాస్ వైపు చూస్తూ, మరి నాకెందుకు ఈ విషయం గురించి చెప్పలేదు బావా అని అంటుంటే, ఏం చెప్పమంటావు, అప్పటికే నవ్య చాలా డిస్టర్బ్లో ఉంది. ఇంక ఈ విషయం చెప్తే నువ్వు ఎంత డిస్టర్బ్ అవుతావో నాకు తెలియదా, అందుకే ఈ విషయం గురించి నీ దగ్గర దాచాల్సి వచ్చింది. తర్వాత ఎలాగో ఇష్యూ క్లియర్ అయింది కదా, ఇంక ఇష్యూ క్లియర్ అయిన తర్వాత నీకు దూరంగా ఉండటం ఇష్టం లేక దగ్గరయ్యానో లేదో నెక్స్ట్ డే అలా జరిగింది. ఇంక ఇండియాకి వచ్చిన తర్వాత జాన్ని రక్షాని వెంటనే అమెరికాకి పంపించేశాను. నవ్య కొంచెం సెట్ అయింది, కానీ తన ఫ్రెండ్ రక్ష ఆ టైంలో తన దగ్గరుంటే బాగుంటుంది అని అనిపించింది. మరి జాన్ వెళ్ళిపోయి నేను ఇక్కడ ఉంటే ప్రాజెక్ట్ గురించి ఎవరు చూసుకుంటారు చెప్పు, అసలే బిగ్ ప్రాజెక్టు ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి కదా. మళ్ళీ ప్రియ వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ ఒకేసారి రావడం వల్ల ఆ వన్ వీక్ ఎంప్లాయీస్ అందరికీ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎవరి వర్క్ వాళ్ళకి అసైన్ చేసి అందరికీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పి టోటల్ క్లోజ్ చేసేసరికి వన్ వీక్ పట్టింది. తర్వాత సంతోష్, తరుణ్, ప్రియా, నిత్య మ్యారేజ్ హడావుడి. ఇప్పుడు చెప్పు, ఇందులో నాకు ఖాళీ ఎక్కడుంది? అయినా నీకు దూరంగా ఉండటం నాకు ఇష్టమా వసు? తప్పని పరిస్థితుల్లో నీకు దూరంగా ఉండాల్సి వచ్చింది. అయినా ఇప్పటి నుండి అలా జరగదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాజెక్ట్ గురించి వర్క్ మేనేజ్మెంట్ టీంకి అలాట్ చేయడం జరిగింది. నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చేస్తాను. వచ్చిన తర్వాత నా టైం మొత్తం నా శ్రీమతి గారికి స్పెండ్ చేస్తాను. ఇప్పుడు హ్యాపీనా అని విరాస్ అనగానే వసు విరాస్ని హక్ చేసుకుని thank you బావా, మరి నేను కూడా ఆఫీస్కి రావద్దా అని అంటుంటే, అప్పుడే వద్దులే వసు, అమ్మమ్మ వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయి. పాపం అమ్మమ్మతో నువ్వు సరిగ్గా ఉండి చాలా డేస్ అవుతుంది. ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకో, తర్వాత నుండి నాతో పాటు ఆఫీస్కి తప్పకుండా తీసుకుని వెళ్తాను, సరేనా అని విరాస్ అనగానే తప్పకుండా బావా.
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని వసు విరాస్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకోగానే విరాస్ వసు చుట్టూ చేతులు వేసి వసు తలపై చేతితో చిన్నగా నిమురుతూ ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత వసు వెంటనే లేచి విరాస్ వైపు చూస్తూ, బావా నీకు నిన్న పెన్ డ్రైవ్ ఇచ్చాను కదా ఎక్కడా అని అంటుంటే టేబుల్ పైన పెట్టాను వసు అని చెప్పగానే, బావ ముందు లేకు, నీకు నేను చాలా ఇంపార్టెంట్ వీడియోస్ చూపించాలి అని వసు బెడ్ పై నుండి లేచి విరాస్ చేతిని పట్టుకుని పైకి లేపుతుంటే, ఇంతకీ ఆ పెన్ డ్రైవ్లో ఏముంది రాక్షసి, నిన్నంతా ఆ అభి ఇంట్లో ఏదో తెలిసిన ఇల్లులాగా మొత్తం గిరగిరా తిరుగుతూనే ఉన్నావు, ఆ పెన్ డ్రైవ్లో ఏముంది అని విరాస్ బెడ్ పై నుండి లేచి నుంచుని అడుగుతుంటే, అబ్బా బావా చూస్తే నీకే కదా తెలుస్తుంది, పద ముందు త్వరగా ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చెయ్యి అని విరాస్ చేతిని పట్టుకుని లాక్కుని వెళ్తుంటే రాక్షసి ఏం చేస్తుందో ఏంటో మొత్తానికి ఫుల్ హడావిడి చేస్తుంది. ఇంతకీ ఆ పెన్ డ్రైవ్లో ఏముందో అని విరాస్ ఆలోచనలో పడతాడు. మరి వసు అభినయ్ చేసిన టార్చర్ చూస్తే విరాస్ రియాక్షన్ ఏంటి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, తప్పకుండా స్టోరీకి మీ పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.